హాయ్, అందరికీ నమస్కారం. మా ఛానల్ మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్. ఈ అమ్మాయి పేరు వచ్చేసి దివ్య, వయసు 20 సంవత్సరాలు. ఈ అమ్మాయి పెళ్లికి రెడీగా ఉంది. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఫస్ట్ మ్యారేజ్ అయినా సెకండ్ మ్యారేజ్ అయినా చేస్తామండి. ఈ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి కొంచెం తొందరగా చేసుకోవాలని అనుకుంటుంది. ఈ 2-3 నెలల్లో పెళ్ళి అయిపోవాలనుకుంటుంది. ఎవరైతే ఫస్ట్ కాల్ చేస్తారో వాళ్ళకి ఈ అమ్మాయితో నిశ్చయం చేస్తామండి. ఇక్కడ లివింగ్ రిలేషన్ కూడా ఉందండి. మీకు ఇట్లా కావాలి అనుకుంటే లివింగ్ రిలేషన్ కూడా సెట్ చేస్తాం. మీకు ఏదైనా ఇబ్బంది ఉండి అమౌంట్ మనీ అవసరం అనుకుంటే లేడీస్ కూడా కాల్ చేయవచ్చండి. లేడీస్కి కూడా ఇక్కడ రిలేషన్ అనేది హెల్ప్ చేయబడుతుంది. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఇట్లా రిలేషన్కి.